హాయ్ అండి, నమస్తే, good morning, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. నిన్న నిన్నని కాదు, మనం ఫిబ్రవరి ఎండింగ్ వరకు మనం చూసినట్టయితే బంగారం ధరలు అసలు ఎప్పుడూ లేనంత భారీగా రోజు రోజుకి పెరిగిపోతూ వచ్చింది కదా. కానీ ఒక త్రీ డేస్ నుంచి చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లోని బంగారం వెండి ధరలు అనేవి తగ్గడం చూస్తూ ఉన్నాం. అయితే ఈ త్రీ డేస్ నుంచి తగ్గినటువంటి బంగారం ధరలు ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో తగ్గాయా, పెరిగాయా, స్థిరంగా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా గుడ్ న్యూస్ అనమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలానే వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ప్రెసెంట్ బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లోని ఈరోజు డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర అరవై మూడు వేల ఐదు వందల ఇరవై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు ఏడు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర అరవై తొమ్మిది వేల రెండు వందల తొంభై ఆరు రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఎనభై ఆరు వేల ఆరు వందల ఇరవై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో ఎటువంటి మార్పు లేదు. బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. బంగారం ధరలు తెలుసుకున్నాం కదా, ఇంకా వెండి ధరలు ఎలా ఉన్నాయి చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష ఐదు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరల్లోని మార్పు లేకుండా బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉంటే, బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఈ సండే రోజున ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మేము ముందుకు వచ్చేస్తాను friends. So take care, thank you so much for watching. Have a great Sunday.